Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న భారీ సైజు అరవై సైజులో ఉన్న సేద్య పెద్దలు రైతు మహేష్ అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోలి మండలం రాజోలి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి అరవై సైజులో ఉన్న సేద్య పనులన్నిటికీ ఫుల్ గ్యారంటీ ఉన్న ఎద్దులైతే రైతు మహేష్ అమ్ముతున్నారు. వీటి ధర ఒక లక్ష తొంభై వేలు చెప్పారు, one lakh ninety thousand. Interest ఉన్న రైతులు ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. అక్కడికి వెళ్ళి కూడా వాటి పనితనం చూసి నచ్చితే తీసుకోమంటున్నాడు. రైతు పేరు అయితే మహేష్. నెంబర్ వచ్చేసి eight six double eight three four nine three five three. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా రైతునే సంప్రదించండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తలో చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ మేము ఏమన్నా అమ్మాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ.